Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు ఏముండానో చూపిస్తాను రండి friends. Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు పాశం చేస్తున్నానండి. ముందుగా ఒక చిన్న గ్లాసుడు రైస్ తీసుకున్నాను. గిన్నెలో పోసేసుకొని నానబెట్టేసుకోవాలి కడిగేసి ఒక పావు గంట. బియ్యం అయితే నానబెట్టేసుకున్నానండి. రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటుంది, అది మీ ఇష్టం అండి. నేనైతే రేషన్ బియ్యం వేయలేదు, మీరైతే మీకు నచ్చినట్టు వేయండి. ఈ బియ్యాన్ని కడిగేసి పెట్టుకున్నాను. ఒక పావుగంట కడుక్కొని పెట్టుకోవాలండి. ఇంకా నైట్ నానబెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడే నానబెట్టేసాను. ఒక పావుగంట ఆగాలండి. ఈలోపు మనము ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించాను, కడాయి పెట్టానండి. పల్లీలు పోసుకున్నాను. పల్లీలు మాత్రం సుమారుగా చూసి పోసుకోండి, నేను కొంచెం ఎక్కువే పోసుకున్నాను. మీరు రైసు తగ్గట్టు పోసుకోండి. పల్లీలు వేయించుకోవాలండి. ఆ బియ్యం నానే లోపల ఈ పల్లీలు వేయించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడు మా అమ్మమ్మ చేసేది, ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. అమ్మవారికి కూడా చాలా ఇష్టం పాల పలుకుల పాశం నేను చేసేది. పల్లీలు వేగుతున్నాయండి. మరి మాడినట్టు వేయించుకోవద్దు, లైట్గా దోరగా వేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పల్లీలు వేగిపోయినాయండి. చల్లారనివ్వాలి. చల్లారాక పొట్టు తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసేసి గ్యాస్ మీద రైస్ పెట్టేశానండి. కడిగేసుకొని ఒక రెండు మూడు వంపులు వంపేసుకొని రైస్ ఉడకనివ్వాలండి. ఈ లోపల ఈ పల్లీలు పొట్టు తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పల్లీలు పొట్టు ఒలిసేసి పెట్టుకున్నాను. మిక్సీ పట్టుకుందాం. అలాగే రెండు ఇలాచీలు వేస్తున్నాను ఇందులోనే. కొంచెం బరకగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా వద్దు, మరీ బరకగా వద్దు, కొంచెం మీడియం సైజు పట్టేసుకోవాలి మిక్సీ. ఓకే ఫ్రెండ్స్, కొంచెం బరకగానే పట్టేశాను. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కకు పెట్టేసుకోవాలి.
నెయ్యి నేనే ప్రిపేర్ చేశానండి ఇంట్లోనే, మీగడది మీగడతోనే మరియు పెరుగుతోనే రెండు విధాలుగా. అంటే పాలు కాగబెట్టగానే పై పైన మీగడ తీస్తాను. ఏమన్నా పెగురు పెరుగు మిగిలితే ఒక టెన్ డేస్ పెరుగు, వన్ వీక్ పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా నెయ్యి ప్రిపేర్ చేసుకున్నాను. పాశంలో వేయడానికి హీట్ చేస్తున్నానండి. నా చేతులతో రెడీ చేసినటువంటి నెయ్యి. బెల్లము, పల్లి పౌడర్, పాలు రెడీగా పెట్టుకున్నాను. పాలు మాత్రం మీ చాయిస్ అండి, అసలైతే పోయిన అవసరం లేదు. పాల పలుకుల పాశంలో పాలు పోయిన అవసరం లేదు, కానీ నేనైతే పోస్తున్నాను. మీరు మీరు కూడా మీ చాయిస్ అది. పాలు పాలు లేకుండా కూడా చేసుకోవచ్చు. నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, రైస్ ఉడికిపోయింది దాదాపుగా. ఇప్పుడు నేనైతే ఒక గ్లాసుడు పాలు పోసుకుంటున్నానండి. మనం బియ్యం తీసుకున్నటువంటి గ్లాస్తోనే, కొలత ఏం అవసరం లేదండి, సుమారుగా చూసి పోసుకోవాలి. పాలు పోసేసాను. ఇప్పుడు ఒక పావు కేజీకి కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నాను. బెల్లం కూడా మీరు స్వీట్ తినేదాన్ని బట్టి తీసుకోవాలి. దాదాపుగా ఉడికిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. ఈ మిక్సీ మిక్సీ పట్టుకున్నటువంటి పల్లీల పౌడర్ని ఇందులో పోసుకోవాలి. యాలకులు కూడా ఇందులో వేసాం కాబట్టి ఇందులో పోసేసుకొని కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెయ్యి వేసేస్తున్నాను. ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కమ్మ కమ్మగా వేడివేడిగా పాల పలుకుల పాశం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
కమ్మ కమ్మగా.
ఓకే ఫ్రెండ్స్, రుచికరమైనటువంటి పాల పలుకుల పాశం రెడీ అయింది. నెయ్యి కూడా వేసానండి.